Welcome to the Tollytube.
Chittoor జిల్లా నగరి సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన రోజా మరోసారి ఇక్కడి నుంచి గెలుపుపై ధీమాగా ఉన్నారు. ఈసారి వైసీపీ అధికారంలోకి రావడం ఖాయమనే ప్రచారం జరుగుతుండటంతో తనకు మంత్రి పదవి ఖాయమని రోజా తన సన్నిహితుల దగ్గర చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. తనకు సినిమాటోగ్రఫీ పదవి దక్కుతుందని ఆమె చెబుతున్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. వైసీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వెన్నుదన్నుగా ఉంటూ వస్తున్న రోజాకు మంత్రి పదవి రావచ్చనే భావనలో చాలా మంది ఉన్నారు. రోజా నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు కూడా ఇదే ఆలోచనలో ఉన్నారు. దాంతో కార్యకర్తలు కూడా ఇంటి దగ్గర నానా హంగామా చేస్తున్నారు. బాణాసంచా కాలుస్తూ తెగ హల్చల్ చేస్తున్నారు. రోజా జిందాబాద్ నినాదాలతో పాటు మంత్రి రోజా అని నినాదాలు చేస్తున్నారు. అయితే ఇంత కోలాహలాన్ని చూసిన రోజా భర్త సెల్వమణి చాలా షాక్ అయ్యాడట. ఎన్నికలు జరిగి వారం రోజులు అయ్యాయి, ఇంకా రిజల్ట్ రాలేదు. అయినా కానీ ఖచ్చితంగా గెలుస్తుందని నమ్మకంతో ఉండడం చూసి సెల్వమణి షాక్ అయ్యాడట. రోజా పిల్లలు కూడా తన తల్లి మీద జనాలు చూపిస్తున్న ప్రేమకు ఫిదా అయ్యారట. తన భార్య గెలిస్తే వాళ్లకు మంచి జరుగుతుందని ప్రజలు అనుకోవటం నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందని సెల్వమణి సన్నిహితుల దగ్గర అన్నట్టు తెలుస్తోంది. అయితే రోజా ఒకవేళ ఎమ్మెల్యేగా గెలవచ్చు, కానీ మంత్రి అవ్వటం అంత ఈజీ కాదని అంటున్నారు రాజకీయ నిపుణులు. ఇందుకు అసలు కారణంగా ఆమె సామాజిక నేపథ్యం, ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లానే అని విశ్లేషిస్తున్నారు. చిత్తూరు జిల్లా నుంచి వైసీపీ సీనియర్ నేతలు, పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు అనేక మంది మంత్రి పదవి కోసం రోజాతో పోటీ పడుతున్నారు. పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికే వైసీపీ తరపున చిత్తూరు జిల్లా నుంచి మంత్రిగా ఎంపికయ్యే తొలి అవకాశం దక్కుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. రామచంద్రారెడ్డితో పాటు ఆయన తనయుడు మాజీ ఎంపీ మిథున్ రెడ్డితో జగన్ కు ఉన్న సాన్నిహిత్యమే ఇందుకు అసలు కారణం. రోజాతో పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి అంతా ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో వీరితో పోటీ పడి రోజా మంత్రి పదవి దక్కించుకుంటుందా అన్నది ఆసక్తికరంగా మారింది. అయితే మహిళా కోటాలో రోజాకు మంత్రి పదవి దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పలువురు చర్చించుకుంటున్నారు. వైసీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ పార్టీ తరపున బలంగా తన వాయిస్ వినిపించిన రోజాను జగన్ ఖచ్చితంగా తన కేబినెట్ లోకి తీసుకునే అవకాశం ఉందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి.
అంతేకాదు, తనకి కాకుండా మంత్రి పదవిని వేరొకరికి ఇచ్చే ఛాన్స్ లేదని, మంత్రి పదవి తనకు ఖచ్చితంగా వస్తుందని రోజా ధీమాగా ఉన్నారట. జగన్ ముఖ్యమంత్రి అయితే ఎవరిని కేబినెట్ లోకి తీసుకుంటాడో, ఎవరిని పక్కన పెడతాడో వేచి చూడాల్సిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.